మన హైదరాబాద్ నగరంలో న్యూ మారుతి నగర్ ఈ ప్రాంతంలో రెడ్ రోజ్ యూత్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గణేష్ పూజా కార్యక్రమాలు జరగటానికి సహకరించిన వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా రాజు గారు, ఇంకా మహేందర్, మహి, నవీన్, వెంకట్, యూత్ సభ్యులందరూ కూడా భక్తి భావంతో పెద్ద ఎత్తున ఇక్కడ పూజల కార్యక్రమం చేయటం, అట్లనే గత 15-20 సంవత్సరాలుగా భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క గణేష్ ఉత్సవ కార్యక్రమాలు చేస్తున్నందుకు వారిని అభినందిస్తున్నాం. మరి పెద్ద ఎత్తున ఈరోజు సుమారు 1500 వరకు మందికి అన్నదాన కార్యక్రమం కూడా యువకులు చేయటం, ఓ 3000 వరకు కూడా, 3000 మంది వరకు కూడా వచ్చారు భక్తులు. భక్తులందరికీ కూడా వినాయక ఈ యొక్క పండుగ రోజు సందర్భంగా అందరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరికి కూడా దేవుని దయ మనందరికి కూడా కలగాలి, అందరికి కూడా శుభం జరగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.